శ్రీహరి ముద్దుల అల్లుడా, శ్రీలక్ష్మికి జన్మనిచ్చి చరితంగాంచిన శ్రీ శివుల తనయ మృక్కెద, శ్రీ శ్రీలతో భువిని నింపి సౌఖ్యములిమ్మా. ఆ ప్రార్థనతో పాటు మరో ప్రార్థన కూడా ఇస్తున్నాను. విఘ్నముల బాపి బ్రోచు వినాయకుండు, ధరలో తొలివేల్పు దయల కాణాచి, నాదు పాటల పంటకు అండయతడు, చేరి రక్షించు శ్రీ గౌరి తనయుడతడు. మరి నా చిన్న కథ వినిపించనా? నా కథ పేరు రెంటెడ్ హౌస్. ప్రారంభిస్తున్నాను. మేము ఇంట్లో దిగి ఒక్క సంవత్సరం అయింది. మంచి గాలి, చిన్న చిన్న కిరాణా షాపులు, ఇస్త్రీ సౌకర్యం, టిఫిన్ సెంటరు ఉన్నందున ఇబ్బందులు పెద్దగా ఉండవని ఆశగా దిగాము ఈ ఇంట్లో. మా పక్కింట్లో మధ్య వయసు దంపతులు ఉన్నారు. ఆ ఇంటి ఇల్లాలు ఎప్పుడు నవ్వుతూ త్రుళ్ళుతూ ఉంటుంటుంది. మంచి కలుపుగోలుతనం. ముగ్గురు పిల్లలు వాళ్ళకి, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసేసారు. ఇచ్చిపుచ్చుకోవడాలు, మర్యాదల గురించి అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు జరుగుతుంటాయి వియ్యాల వారితో వాళ్ళ ఇంట్లో. పెద్ద అమ్మాయి వాళ్ళ అత్తగారు మామగారు వచ్చి చిన్న చిన్న పేజీలతోటి ఘీంకార హుంకారాలతో తిడుతూ పోతుంటారు, తిడుతుంటారు, వెళ్తూ ఉంటారు. వియ్యాల వాళ్ళ వెళ్ళాక వాళ్ళ గుసగుసలు మాత్రం మనకు వినిపించవు. కానీ ఇంటి ఇల్లాలు మాత్రం నవ్వుతూ పనులు చేసుకుంటూ ఉంటుంది. నాలుగు రోజులు వెళ్ళాక కొడుకు అత్తమామలు వస్తారు. ఏవేవో చిన్న చిన్న ఘర్షణలు. మళ్ళీ వాళ్ళు చక్కగా భోంచేసి వెళ్తుంటారు. తర్వాత ఇంటి ఆవిడ మామూలే నవ్వుతూ పని చేసుకుని టీవీ చూస్తూ ఇరుగు పొరుగులతో సరదాగా ఉంటూ ఉంటుంది. పక్క ఇంట్లో ఉన్న నాకు ఏమీ అర్థమయ్యేది కాదు. ఒక వారం రోజులు జరిగాక చిన్న కూతురు ఉయ్యాల వాళ్ళు కూడా దిగుతారు. ఏవేవో అడిగి తిట్టి నాలుగు వాయించి భోంచేసి పోతుంటారు. వాళ్ళు వెళ్ళాక మళ్ళీ మామూలే, ఇరుగు పొరుగులతో సరదా మాటలు మాట్లాడుతూ నవ్వేస్తుంది ఆ ఇంటి ఇల్లాలు. అలా అలా ఓ నెల నెల జరిగిపోయింది. మేము దిగడం, ఇలా ఈ దిగిన ఇంట్లో ఈ విధంగా జరగడం అనేది నెల జరిగిపోయింది. తర్వాత తర్వాత మా పక్క ఇల్లైనందున వాళ్ళు తుమ్మినా మా ఇంట్లో వాళ్ళు తుమ్మారని అనిపిస్తుంది. ఆవిడ పూజ చేస్తూ మంగళహారతి పాడినా మా ఇంట్లో పాడినట్టే ఉంటుంది. అప్పుడప్పుడు ముగ్గురు పిల్లల అత్తమామలు వచ్చి వాళ్ళను, అంటే మా పక్కింటి ఉండే భార్యాభర్తల్ని వాళ్ళతో గొడవ పెట్టుకొని కుమ్మిపోతూ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ మళ్ళీ మామూలే. ఒకరోజు నేను ఇదంతా చూస్తూ ఉండబట్టలేక వరస పెట్టి పిలిస్తే ఏమనుకుంటుందని పేరు పెట్టి, ఏమండి రాధగారు, మీ ఇంట్లో గడబిడ చుట్టాలు వచ్చారా, చుట్టాలు వస్తున్నట్టుంది అని అడిగా. దానికి ఆవిడ మెల్లగా నవ్వుతూ, పిల్లల్ని కన్నాక పెళ్ళిళ్ళు చేయాలి కదండి, చేసేసాం. పెళ్ళిళ్ళు ముగ్గురికి చేశాం, మా శక్తికి మించి మర్యాదలు జరుగుతూ ఉన్నాం. అయినా వాళ్ళు వియ్యాల వాళ్ళు ఉన్నారు చూడండి, మా వియ్యాల వాళ్ళకు వియ్యాల వాళ్ళు ఏవైనా బహుమతులు డబ్బులు వాళ్ళ ఇంటికి వచ్చి ఇచ్చినప్పుడు రోజుల్లో మా ఇంటికి వచ్చి మేమలా వాళ్ళకు జరపటం లేదని మా ఇంట భోంచేసి మమ్మల్ని కుమ్మిపోతూ ఉంటారండి. మేమేమీ చేయలేక, వాళ్ళను కొట్టలేక, తిట్టలేక వాళ్ళు వెళ్ళిపోయాక మనము మేమిద్దరం అనుకుంటాం భార్యాభర్తలు, మనం పిల్లల్ని కన్నందుకు ఈ మాత్రం మనకు మర్యాద జరగాల్సిందే అని వేడి నీళ్ళు కాపడం పెట్టుకుని ఏడవలేక నవ్వుతూ కూర్చుంటుంటాం. కాకపోతే పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ ఎంతకాలం తిరగలం చెప్పండి, మీరే చెప్పండి, నేనన్నమాట మీకేమైనా చిత్రంగా ఉందే అనేసి నవ్వేస్తుంది. ఆమె నవ్వుతున్న మోము చూస్తే నాకు అదో రకమైనటువంటి బాధ. ఆమె నవ్వులో, ఆమె మోములో అదో రకమైనటువంటి రంగులు మారినట్లుగా అనిపిస్తుంటుంది. మరీ నేను నా కళ్ళంతా విప్పారు చూసినట్టయితే ఆమె కళ్ళల్లో కన్నీరు ఉంటుందండి. ఇదండి కథ, మా పక్కింటి కథ. ఇలా ఉంది. ఇష్టమైతే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.